Values Junior College I I T J E E NEET Academy seat guarantee program.
ఇది second floor plan, lift opposite space మీకు బ్లాక్ చేసి పెట్టాను. కానీ స్పెన్సర్ సోల్ ప్రెషర్ పెడుతున్నారు బాయ్.
సాబ్.
మీరు త్వరగా వచ్చి అడ్వాన్స్ ఇచ్చి బ్లాక్ చేస్తే మనకి మంచిది.
లేదు లేదు సార్, నేను ఎలాగైనా మండేకి అడ్వాన్స్ ఇచ్చేస్తాను. మీరు నాకే కన్ఫర్మ్ చేయండి.
పక్కా?
పక్కా సాబ్, ఇన్షాల్లా.
టీకే, మండే మిలేంగే.
ఠీకే సాబ్.
Thank you. చలో ఫిర్ నికల్తా హూం.
సాబ్ అల్లా హాఫీజ్ సాబ్.
क्यों रे छोटू, क्या हुआ तेरे उस्ताद को? बड़े परेशान लग रहे हैं। हम्म हम्म అష్రఫ్, ఏమైంది అలా ఉన్నావు?
నీకు తెలీదా?
దుబాయ్ నుంచి సంబంధం వచ్చిందంట కదా,
ఓ तो वो बात है.
కాలనీలో అందరూ మాట్లాడుకుంటున్నారు.
ఇప్పుడు ఏమైంది? రిష్తా వచ్చింది అంతే కదా, నికా అవ్వలేదు కదా.
ఆజ్ రిష్తా వచ్చింది, రేపు నిఖా పక్కా అవుతుంది. అరే మే కబ్ సే బోల్ రహా, మీ అబ్బాతో నేను మాట్లాడతాను.
క్యా బాత్ కరోగే? దుబాయ్ వాడికి రెండు కార్లు ఉన్నాయి, ఇల్లు ఉంది, డబ్బు ఉంది. నీ దగ్గర సిర్ఫ్ ఈ దుకాన్ ఉంది, ఇది కూడా కిరాయే. క్యా బాత్ కరోగే? మేరీ బాత్ సునో అష్రఫ్, టైం చూసుకొని నేను అబ్బాజాన్తో మాట్లాడతాను. థోడా సబర్ రఖో ప్లీజ్.
ఏరా, పనేమైనా దొరికిందా?
లేదు.
పెళ్ళైన తర్వాతైనా మారుతావు అనుకున్నాను. నీకే తిండి దండగా, నీకు తోడు మరొకరు. పోనీ ఆ అమ్మాయి లేచిన తర్వాత ఏదైనా పని చేస్తుందా అంటే ఉదయం ఎక్కడ కూర్చుంటుందో రాత్రి పడుకునేదాకా అక్కడే కూర్చుంటుంది. ఈ వయసులో మిమ్మల్ని పెంచి పోషించే స్తోమత కానీ ఓపిక కానీ నాకు లేవు. మీరు వేరే చోట వెతుక్కోవడం చాలా మంచిది.
Uh, you be busy whining, and I'll be busy cooking. We'll wine, dine, and celebrate. Get ready to taste Nalabim Pakam. So, cheers to you.
Thank you. Cheers.
Let's come out of it. Come on, cup ఇవ్వు, పెట్టేసి వస్తాను.
నేను తీసుకెళ్తాను.
కాదు, you my guest, you relax relax.
Please వద్దు. అరే అది కూడా వద్దు, ఇలా ఇవ్వు.
If you wanna break my heart. Good morning. Breakfast ready.
నేను వెళ్తాను.
ఏ బ్రేక్ఫాస్ట్ చేసేళ్ళు.
లేదు, బయలుదేరుతాను.
ఏమైంది నీకు? Are you right?
Yeah, I'm fine. No, I'm not all right. No no చెప్పు, are you all right?
Yeah. Oh, ఇదంతా రాత్రి జరిగిన దాని గురించా? Come on Saritha, I feeling guilty about it? నేను నేనేమన్నా ఫోర్స్ చేశానా?
లేదు.
మరి కూర్చో. ఇంతకీ ఏంటి నీ ప్రాబ్లం?
మోహన్, నువ్వు ముప్పై ఏళ్ళు అమెరికాలో ఉండొచ్చావు. ఇది నీకు పెద్ద విషయం కాకపోవచ్చు, కానీ నాకు పిల్లలున్నారు, వాళ్ళకి పిల్లలున్నారు.
సో what Saritha, ముప్పై ఏళ్ళ క్రితం అమ్మ నాన్న అన్నావు, ఇష్టం లేని పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు పిల్లలు అంటున్నావు, రేపు ఇంకోటి అంటావు. అసలు నీకోసం నువ్వు ఎప్పుడు బతుకుతావు? నీకంటూ ఏం కావాలి? Look Saritha, I want you. రెండోసారి నేను మిస్ చేసుకోదలుచుకోలేదు. I'm leaving next Friday on road trip and I want you with me. అప్పటికంతా decide చేసుకో. మిగిలిన ప్రపంచాన్ని నీతో చూసే అవకాశం నాకు ఇస్తావా, లేదా ఈ జన్మకింతేనా?
Go away, leave me alone. I said leave me alone. Get the f out of my house.
Hey, uh, sorry to bother you, but um, I just need five minutes of your time.
Who are you?
Well, um, I've come all the way from California, and uh, if I could have five minutes of your time, that'll be great. I, I'm, I'm sure it won't take long. Hi, my name is Arun. Thanks. Uh, I'll get straight to the point. నేను యూఎస్ నుంచి వచ్చాను and I'm planning to launch a series of wellness centers, and I would like you to be the brand ambassador for it.
Okay.
Oh, is there a manager I should speak to?
No.
Um, Well, in that case, um, I'll give you my business card. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఫోన్ చేయండి, డీటెయిల్గా మాట్లాడుకుందాం. Or else we can catch up some time in my office as well.
मेरा बेटा बहुत खुशनसीब है जो इतनी खूबसूरत बीवी मिली है।
नहीं नहीं जी, हमारी लड़की किस्मत अच्छी है जो इसको इतना अच्छा रिश्ता मिला है।
<laughs> शुक्रिया।
బహుది పాస్పోర్ట్ ఇస్తే దుబాయ్కి వీసా చేయించాలి.
जरूर जरूर।
ప్లేన్ టికెట్స్ బేటా పంపిస్తాడు. నిఖా అవగానే హసీనా బేటీ పోతుంది కదా.
लो, बातों बातों में बेटे का फोन आ गया। हेलो, हाँ बेटा कैसे हैं? हाँ हम लोग बहुत मज़े में हैं, ठीक है। और बेटा तुम्हारी ही शादी की बातचीत चल रही है और निकाह की तारीख भी पक्की हो गई है। हाँ बेटा एक मिनट जल्दी बात कर लेना।
బేటీ.
నాన్నకి విషయం తెలిస్తే చంపేస్తారు.
ఏం జరగదు రేణు, టెన్షన్ పడకు. నేనంటే ఇష్టమే కదా.
చాలా ఇష్టం.
రేణు, నేను చెప్పినట్టు చేయి, మిగతా అంతా నేను చూసుకుంటాను, సరేనా?
సరే.
ఎరా వస్తాంటావా?
డెఫినెట్గా వస్తుంది.
తర్వాత ప్లాన్ ఏంటి?
ఓ వారంలో నార్త్ ఇండియా టూర్కి వెళ్తాం. ఈ లోపల ఎటు ఇక్కడ గొడవలు జరుగుతాయి. వాళ్ళ బాబు అస్సలు ఒప్పుకోడు. మీడియా దగ్గరికి వెళ్తే ఇద్దరిని కూర్చోబెట్టి లైవ్లో పెళ్లి చేస్తారు.
దానికి అమ్మాయి ఒప్పుకోపోతే?
మీడియాకు మనం వీడియో ఇస్తామని చెప్తాం, చచ్చినట్టు ఒప్పుకుంటుంది.
అమ్మది బావో, నువ్వు మామూలుడు కాదురా.
హైదరాబాద్ వెళ్ళాక ఈ నంబర్కి ఫోన్ చేయి. రమణ అని మనోడే, మున్సిపాలిటీలో ఖాళీలున్నాయట. నెల నెల కొంత అతనికి ఇచ్చేసేయి. జాగ్రత్త.
పోన్లే తమ్ముడు, పెళ్ళయింది, మున్సిపాలిటీలో ఉద్యోగం వచ్చింది, నీకు అంత మంచిగా జరిగింది కదా.
నా బొందన్నయ్య. నేను తినడానికి ఏమి తీసుకొస్తాను, ఈ లోపల నువ్వు సర్దేశించు.
నాకు రాదు.
ఈ కంచం కడిగేసే.
నాకు రాదు.
కొంచెం టీ పెట్టవా?
నాకు రాదు.
కొంచెం షర్ట్ ఉతుకు పెట్టవా? రేపు వేసుకోవాలి.
నాకు రాదు.
ఏ పని రాదా తమ్ముడు? అవి నన్ను ఉద్యోగంలో చేర్పించచ్చుగా.
నాకు రాదు.
ఒక్క పని కూడా చేయదన్నయ్య, రోజంతా అలా కూర్చునే ఉంటుంది.
ఇది అందరి ఇళ్ళలో ఉండే ప్రాబ్లం రా బాయ్. వెళ్దాం పదా.
ఆగన్నయ్య, ఏం తినేద్దాం, ఆకలేస్తుంది.
ఏ మీ ఇంట్లో అన్నం వండట్లేదేంటి?
లేదు, తను వాళ్ళ ఊరు వెళ్ళింది.
కొట్లాడుకున్నారేంది మరి?
తొమ్మిదో నెల.
పెళ్ళై పది నెలలు అయిందని అన్నావు, రోజు కొట్టుకుంటుర్రు అని అన్నావు, అప్పుడే తొమ్మిదే నెల, ఇంత ఫాస్టా?
అదే అదే ఇది ఇదే కదన్నయ్య.
Hello,
Good morning sir. Agrigold insurance company నుంచి మీకు హార్దిక జన్మదిన శుభాకాంక్షలు సార్. ఇవాళతో మీకు ముప్పై ఏళ్ళు వచ్చాయి కాబట్టి మీ ఇన్సూరెన్స్ పాలసీని కూడా మెచ్యూర్ చేస్తున్నాం సార్. మీకు వచ్చే ఇంట్రెస్ట్ రేట్ కూడా మారుతుంది సార్.
నేను ఇప్పుడు కొద్దిగా బిజీగా ఉన్నాను, మళ్ళీ కాల్ చేస్తారా?
Welcome Venkateswararao, happy birthday. Wait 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 Venkateswararao.
Happy birthday to Venkateswararao, happy birthday to Venkateswararao, may God bless Venkateswararao. Wait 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 Venkateswararao, see there. Thirty years వచ్చాయి Venkateswararao, thirty years వచ్చాయి Venkateswararao, may God bless you Venkateswararao, happy birthday to you. ముప్పై ఏళ్ళు వచ్చాయి Venkateswararao, happy birthday to you, happy birthday to you. Congratulations Venkateswararao, thirty eighth ఇయర్లోకి enter అయ్యో. Welcome to our club.
ఏం క్లబ్ అండి?
థర్టీ ఇయర్స్ క్లబ్ అంటే పెద్దోళ్ళ క్లబ్ అన్నమాట. ఎలాగో ఈ మధ్యన జీవితకాలం సిక్స్టీ ఇయర్స్కి పడిపోయింది కాబట్టి నీకు థర్టీ ఇయర్స్ ఆల్రెడీ వచ్చేసాయి. అంటే సగం జీవితం అయిపోయింది. ఇక మీద అది కూడా ఏదోలా అయిపోయింది అనిపించావు అనుకో, మూటా ముళ్ళే సర్దేసుకోవచ్చు. ఇంకో ఫిఫ్టీన్ ఇయర్స్ అలా తోసేసావు అనుకో, ఇక ఓల్డ్ ఏజ్ క్లబ్, తర్వాత రిటైర్మెంట్ హౌస్, అటు నుంచి అటే.
పన్నెండు లక్షలకు ఒక్క రూపాయి కూడా తగ్గదు. పది లక్షలకు కుదరదు.
ఒక్కసారి ఇల్లు చూడొచ్చా?
ఎన్నిసార్లు చూస్తావయ్యా?
ఒక్కసారి ఇల్లు చూడొచ్చా? ఒక్కసారి ఇల్లు చూడొచ్చా?
అష్రఫ్, ఏ అష్రఫ్, ఎక్కడికి?
తప్పుకో హసీనా, మీ నాన్న కొప్పు కూడా చూస్తాను. అబ్బీ దేఖ్ లేతా హూం.
గొడవ చేయొద్దు, చలే జాओ यहाँ से। मैं बोल रही हूँ जाओ यहाँ से।
నై తప్పుకో, మై దేఖ్ లేతా హూం. అరే
ఇధర్ आओ. ఒకసారి చెప్తే అర్థం కదా అబ్బా ఒప్పుకోడని.
అరే ఒకసారి చెప్తే కదా తెలుస్తుంది ఒప్పుకుంటాడో లేదో.
तुम समझते क्यों नहीं हो अशरफ?
అరే తుమ్ క్యూ नहीं समझते హసీనా?
कैसे समझाऊं मैं तुम्हें? దుబాయ్ నుంచి పెద్ద సంబంధం వచ్చింది. ప్లీజ్ उसे खराब मत करो.
ఈ కథ వేకువనే చూపేనా ఈ వ్యధ మీ అదనే వీడేనా? ఏ కథైనా ఇంతేనా నీవు చూసే జగానా? జీవితం ఓ వింతేనా, మారదా ప్రతీక్షణానా?
Zeus, phone చేయనా? చేయనా వద్దా? చేయనా వద్దా? ఇప్పుడు చేయనా వద్దా? చేయనా వద్దా? గో. <laughs>
ఆ, ఉహుం.
పది లక్షలు.
కుదరదు.
బతుకే తిరిగే మలుపే తెలుసా ఎవరికైనా? ప్రతి మనిషికి కలదొక కథ, విధాత లిఖించు విధేయదా. నడి సంద్రపు సుడిలోనే నావగా ఊగెనులే ప్రతి యదా. కలతేదైనా కలవరమైన నిన్ను సృజించి మధించి విధాత రచించు గాథలే ఇంతేనా? నీవు చూసే లోకాన జీవితంలో వింతేనా? మారదా ప్రతీక్షణానా?
ఈ కథ వేకువనే చూపేనా?
Kubul.
ఈ వ్యధ నీ ఎదనే వీడేనా?